నమస్తే friends, welcome to my channel. Friends, ఈరోజు పప్పు ఉడకబెట్టకుండానే పిండి తడపకుండానే ఈజీగా ఈజీ మెథడ్ ఎవరైనా చేసుకోవచ్చు. polelu చేస్తున్నాము. polelu అంటాము, బచ్చాలు అంటాము, ఆంధ్ర సైడ్ వాళ్ళైతే బొబ్బట్లు అంటారు. మరి వాటిని ఈజీగా చేసుకోవడానికి అయితే ఎవరైనా చేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్ ఏం లేదు. ఇక్కడ శనగపప్పు తీసుకున్నా. శనగపప్పు ఒక గ్లాస్ నిండా శనగపప్పును చూడండి 2-3 సార్లు కడుక్కొని నీళ్లు పోసి మూత పెట్టేసుకొని కనీసము ఒక 4 గంటలన్నా నానబెట్టుకోవాలి. టైం ఉంటే ఒక 6 అవర్స్ నానబెట్టుకోవాలి. ఇక్కడ మనం చేస్తున్న polelu ఏంటి అంటే పప్పును ఉడకబెట్టుకోవాల్సిన అవసరం లేదు, పిండి తడపాల్సిన అవసరం లేదు అన్నట్టు ఈజీ ప్రాసెస్. ఈజీగా ఎవరన్నా చేసుకునే polelu ఇవి. చాలా మందికి polelu రావు అంటారు, ఇదైతే ఎవరైనా చేయొచ్చు. ఒక్కసారి చూసిరంటే మీరు కూడా చేసేస్తారు వెంటనే.
ఇక్కడైతే 6 అవర్స్ తర్వాత అయితే నేను మీకు పప్పు చూపిస్తున్నా. ఇట్లా మనం గిల్లితే ఇరిగిపోవాలంటే ఇట్లా చూస్తున్నారు కదా, నేను గోరుతో గిల్లితే పప్పు అనేది ఇరిగిపోతుంది. ఇట్లా ఇరిగితే పర్ఫెక్ట్గా మనకు నానిపోయినట్టే. మీరు కావాలంటే నైట్లో నానబెట్టుకొని పొద్దున కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు నాకు పర్ఫెక్ట్గా నానిపోయింది కాబట్టి ఇంట్లో ఉన్న నీళ్ళన్నీ తీసేయాలి. తీసేసి మిక్సీ పట్టుకుంటుండే. ఇక్కడ చిన్న మిక్సీ జార్ తీసుకుంటున్నా. చిన్న మిక్సీ జార్ అయితే తొందరగా మెత్తగా అవుతుంది కాబట్టి. ఇప్పుడైతే నేను మిక్సీ పట్టుకున్న పప్పును ఇక్కడ మీకు చూపిస్తున్నా. ఇంకా కొద్ది పప్పు గిన్నెలో ఉండిపోయింది. అయితే దీంట్లోకి బెల్లం ఎంత వేసుకోవాలని లెక్క కదా, ఇక్కడ 2 గ్లాసుల వరకు బెల్లం తీసుకుంటున్నా. ఒక గ్లాసు పప్పు తీసుకున్నా కాబట్టి 2 గ్లాసుల బెల్లం అయితే తీసుకుంటున్నా. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకో గ్లాస్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నాకైతే ఇక్కడ సరిపోయింది. ఇప్పుడు బెల్లం మొత్తం ఒక గిన్నెలోకి వేసుకొని నీళ్ళు పోసుకొని కడుక్కోవాలి. ఎందుకంటే బెల్లంలో మనకి చెత్త ఉంటుంది కదా, ఆ చెత్త పోవడానికి అయితే నేను కడుక్కుంటున్నా. నీళ్ళన్నీ వంచేసుకోవాలి. వంచేసుకొని ఇప్పుడు పప్పు రుబ్బి పెట్టుకున్నాం కదా, దాంట్లోకి బెల్లం వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నా. మెత్తగా రావాలి, ఎక్కడ కూడా మనకు పప్పు కానీ బెల్లం ముక్కలు కానీ ఉండొద్దు. కావాలంటే పప్పు ఈ బెల్లం ఒకే దగ్గర వేసుకొని కూడా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు ఇట్లా స్మూత్గా వేసుకున్న తర్వాత ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నా. ఎక్కడ మనకు పప్పులు బెల్లం ముక్కలు అనేవి తగలొద్దు. కావాలంటే మనం చేత్తో కూడా చూసుకోవాలి, ఎక్కడన్నా తగులుతున్నాయని మనం చేత్తో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా స్మూత్గా అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే షిఫ్ట్ చేసుకోండి. ఇంకా మిగతా పప్పు బెల్లం ఉంది కదా, అది కూడా ఇట్లనే మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా చేసేసుకొని అంతా కలిపి ఒకే గిన్నెలోకి మార్చుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం గిన్నెలోకి పోసుకుంటున్నా. ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్ అనేది వీడియో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను గోధుమ పిండి తీసుకొని జల్లించుకున్నాను. ఒక గ్లాస్ ఉంటుందండి. మనం ఏ దాంతో అయితే బెల్లము పప్పు కొలుచుకున్నామో అదే దాంతో కొలుచుకున్నా, జల్లించుకున్నా కాబట్టి నేను ఇదైతే చూపించలేదు. ఒక గ్లాసు గోధుమ పిండి జల్లించుకొని మిక్సీ పట్టుకున్న బెల్లం శనగపప్పు కూడా దీంట్లోకే వేసుకున్నా. ఇప్పుడు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదైతే జారుడు పిండిలా ఉండాలి కాబట్టి మనకి అవసరానికి తగ్గట్టు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని జారుడు పిండిలాగా చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో ఎట్లా కలుపుకుంటున్నా చూడండి, మనకు బాగా కలవాలి. అట్లాగే మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఇక్కడ కలర్ మంచిగా రావడానికని కొద్దిగా పసుపు అయితే వేసుకున్నా. నేను వీడియోలో మీకు కలర్ మంచిగా కనపడాలి కాబట్టి వేసుకున్నా, మీరు ఇంట్లో చేసుకుంటే అయితే అవసరం లేదు. ఇది మంచి కలర్ రావడానికి మట్టుకే వేసుకున్నాను పసుపు.
ఇప్పుడైతే బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇట్లా ఉండాలి జారుడు పిండిలాగా. ఇప్పుడైతే స్టవ్ మీద నేను దోశ పేనం పెట్టుకున్నా. చూడండి, పేనానికి అయితే ఆయిల్ ఆల్రెడీ ఉంది. ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇట్లా చిన్న దోశలాగా వేసుకోండి, అట్టులా వేసుకోవచ్చు. సో చిన్నగా, మరీ పెద్దగా అయితే వేసుకోవద్దు, దోశలా వేసుకోవద్దు. చిన్న చిన్నగా వేసుకొని వేసుకోగానే మూత పెట్టేసిన ఒక 2 నిమిషాలు మూత పెట్టి మళ్ళీ తీయాలి. తీసి నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇంకా నెయ్యి లేదు మనకి అందుబాటులో అనుకున్నప్పుడు మట్టుకే నూనె అనేది వేసుకోండి. నేను మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకుంటున్నా. ఇది రౌండ్గా వేసుకోవాలి. రౌండ్గా వేసుకుంటేనే మనం బొబ్బట్లు అంటాము, లేదంటే దోశలా అయిపోతుంది మనకి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మీకు రెండు సైడ్లు అయితే చూపిస్తున్నా. ఒక సైడ్ ఎట్లా ఉంటుంది, ఇంకో సైడ్ అయితే మీకు ఎట్లా ఉంటుందో అది కూడా చూపిస్తా చూడండి. రెండు సైడ్లు కూడా మంచిగా ఉంటుంది చూడనీకి అని కూడా అనుకోవచ్చు. ఎవరికైతే మనకు తాళవడానికి రాదు, చేయడానికి పర్ఫెక్ట్గా రాదు మాకు పూర్ణం అనుకుంటారో వాళ్ళు ఇట్లా ఈజీగా బొబ్బట్లు కూడా చేసుకోవచ్చు. ఇంకా తక్కువ శాతం నేనైతే ఇట్లా చెయ్యను, వీడియో కోసం అయితే చూపిస్తున్నాను. నేను ఎక్కువగా ఆల్రెడీ polelu వీడియో పెట్టినా నేను అట్లనే చేస్తా ప్రతి ఉగాదికి. చేయనని వాళ్ళు ఇట్లా కూడా చేసుకోవచ్చు. చాలామంది ఇట్లా కూడా చేసుకుంటారు, మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇదైతే ఫాస్ట్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది, ఎవరైనా చేసుకోవచ్చు. చేయడానికి రాదు అనే విధంగా ఉంటుంది. రౌండ్గా చేసుకోండి, మరీ పల్చగా మరీ దొడ్డుగా కాకుండా ఇట్లా వేసుకోండి.
ఫ్రెండ్స్, వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు. ఇది polelu ఎవరికైతే చేయడానికి రాదో వాళ్ళ కోసం అయితే వీడియో చూపిస్తున్నా. వీడియోకి ఒక లైక్ ఇవ్వడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.